హాయ్ ఫ్రెండ్స్, జనరల్ నాలెడ్జ్ అండి. ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరంలో రూపొందించబడింది. ఆంధ్రప్రదేశ్ ఒకటోది ఈ సంవత్సరంలో రూపొందించబడింది. ఆప్షన్ వచ్చేసి థర్డ్ 1956 అండి. రెండవ క్వశ్చన్, నవంబర్ 1, 2008లో క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ సాంప్రదాయ భాషల అంతస్తును పొందిన భాష ఏది? ఆప్షన్ వచ్చేసి ఫోర్త్ అండి, తెలుగు. మూడవదండి క్వశ్చన్, వరుసగా మూడు మార్లు ఎన్నుకోబడిన ఢిల్లీ ముఖ్యమంత్రి. ఆప్షన్ వచ్చేసి సెకండ్ అండి, షీలా దీక్షిత్. నాలుగో క్వశ్చన్, ప్రపంచం నందలి ఎత్తైన తాపీ పని ఆనకట్టు. ఆప్షన్ వచ్చేసి ఫోర్త్ అండి, నాగార్జున సాగర్. ప్రపంచమందలి ఎత్తైన తాపీ పని ఆనకట్టట నాగార్జున సాగర్. ఫిఫ్త్ క్వశ్చన్ అండి, వయోజనులందరూ ఓటు వేసి వారి ప్రభుత్వమును ఎన్నుకొను ఓటు హక్కును ఇట్లందురు. ఫస్ట్ ఆప్షన్ అండి, సార్వత్రిక వయోజన ఓటు హక్కు. సిక్స్త్ క్వశ్చన్ అండి, ఆంధ్రప్రదేశ్లోని శ్రీకృష్ణా నదిపై ఉన్న బహుళార్థ సాధకమైన నది ప్రాజెక్టు పేరు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా నదిపై ఉన్న బహుళార్థ సాధకమైన నది ప్రాజెక్టు పేరు. ఆప్షన్ వచ్చేసి సెకండ్ అండి, నాగార్జున సాగర్. ఏడవ క్వశ్చన్ అండి, శ్రేష్టమైన సైనిక దళం NSG అనగా National Security Guard. Second option right అండి. Eighth question, Sentinel of the East అని తెలుగును అన్నవారు? CP Brown. First option right అండి. తొమ్మిదో క్వశ్చన్ అండి, నీలి గ్రహముగా పేరుగాంచింది ఎవరు? ఆప్షన్ వచ్చేసి థర్డ్దండి, భూమి. నీలి గ్రహముగా పేరుగాంచినది భూమి. 10వ క్వశ్చన్ అండి, దొంగతనం దోపిడీలకు విధించు శిక్ష ఈ చట్టం క్రిందకు వచ్చును. దొంగతనం దోపిడీలకు విధించు శిక్ష ఈ చట్టం క్రిందకు వచ్చును అంటే క్రిమినల్ చట్టం. ఇది చాలామంది తెలుసు అండి, ఇది క్రిమినల్ చట్టం. దొంగతనాలు ఏం చేసినా క్రిమినల్ చట్టాలు ఉంటాయి కదా, వాటికి శిక్ష వేయడానికి. 11వ క్వశ్చన్, తూర్పు నౌకాదళానికి కేంద్రం. ఆప్షన్ వచ్చేసి క్వశ్చన్ మార్క్ అండి. ఆప్షన్ వచ్చేసి విశాఖపట్నం. తూర్పు నౌకాదళానికి కేంద్రం అనేది విశాఖపట్నము. ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ రైట్. అలాగే 12వ క్వశ్చన్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రీయ మృగము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రీయ మృగము కృష్ణ జింక. ఆప్షన్ వచ్చేసి సెకండ్. 13వది, ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపకుడు. 13వది, ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపకుడు. ఆప్షన్ వచ్చేసి సెకండ్ అండి ఆన్సరు, నేతాజీ సుభాష్ చంద్రబోస్. 14 క్వశ్చను, ధవళేశ్వరంలో గోదావరిపై ఆనకట్టను కట్టిన వారెవరు? ఆప్షన్ వచ్చేసి ఫోర్త్ అండి ఆన్సర్, సర్ ఆర్థర్ కాటన్. 15వ క్వశ్చన్ అండి. సాగు చేయుటలో కార్బానిక్ ఎరువు మరియు సహజ క్రియాశీలుల మందును ఉపయోగించుటను ఇట్లు అందురు. ఆన్సర్ వచ్చేసి కార్బానిక్ వ్యవసాయము. అలాగే 16వ క్వశ్చన్ అండి. క్రింది వానిలో లేపాక్షి ఏకరాతి శిల్పానికి ప్రసిద్ధిగాంచినది. క్రింది వాటిలో లేపాక్షి ఏకరాతి శిల్పానికి ప్రసిద్ధిగాంచినది క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ అండి, ఎద్దు. 17వ క్వశ్చన్ అండి. ఆంధ్ర రాష్ట్రం రూపొందించుటకే అమరణ నిరాహార దీక్ష చేసిన 1952లో ప్రాణత్యాగం చేసిన వారు. ఆన్సర్ వచ్చేసి సెకండ్ అండి, పొట్టి శ్రీరాములు. 18వ క్వశ్చన్ అండి. 366 రోజులు గల లీవ్ సంవత్సరం ఎన్ని సంవత్సరములకు ఒక మారు వచ్చును? 366 రోజులు గల లీవ్ సంవత్సరము ఎన్ని సంవత్సరములకు ఒకసారి వచ్చును? ఆప్షన్ వచ్చేసి మూడవదండి, 4 సంవత్సరాలకు ఒకసారి లీవ్ సంవత్సరము వస్తుందంట. ఆప్షన్ వచ్చేసి మూడవదండి, రైటు. 19వది క్వశ్చన్, రేడియో, టెలివిజన్ మరియు ప్రెస్ మొదలగు వాటిని కలిసి ఇట్లు అందురు. ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ అండి, సామూహిక ప్రసార సాధనాలు. 25వ క్వశ్చన్, సాంప్రదాయ నృత్యమునకు ఆంధ్రప్రదేశ్ పుట్టినిల్లు. ఆప్షన్ వచ్చేసి సెకండ్ అండి, కూచిపూడి. 21 అండి. అపోలో గ్రూప్ ఆసుపత్రుల స్థాపకుడు. ఆన్సర్ వచ్చేసి డాక్టర్ ప్రతాప్ రెడ్డి. అది అందరికీ తెలుసండి మీకు. ఓకేనండి. మనకు పోయిన గ్రూప్ 2లో కూడా మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కల్పించారు కాబట్టి మీరు చూసుకోండి, ఏదన్నా క్వశ్చన్ రావచ్చు. ఓకేనా?